మొక్కజొన్న సాగులో జింక్ ధాతు లోపం మరియు దాని నివారణ. ఈ జింక్ ధాతు లోపం మొక్కజొన్నలు ఎలా కనబడుతుంది అంటే ఐదు నుంచి ఆరు ఆకులు వేసే దశలో పైనుంచి రెండు లేదా మూడో ఆకులో మధ్య ఈనెల మధ్య పసుపచ్చగా మారడం గమనిస్తూ ఉంటాము. అలాగే కనుపుల మధ్య దూరం కూడా తగ్గి మొక్క చిన్నగా ఏర్పడుతుంది. తర్వాత వచ్చే మొగ్గిలోంచి వచ్చే కొత్త ఆకులు కూడా తెల్లగా మారడం కూడా గమనిస్తూ ఉంటాము. దీన్నే తెల్ల మొగ్గ అని కూడా అంటారు. దీని జింక్ ధాతు లోపం గమనించినప్పుడు జింక్ సల్ఫేట్ అనే జింక్ ఎరువును ఎకరానికి నాలుగు వందల గ్రాముల చొప్పున, అంటే లీటర్ నీటికి రెండు గ్రాముల చొప్పున ద్రావణాన్ని చేసుకొని మా వారం రోజుల వ్యవధిలో రెండు సార్లు పిచికారీ చేసుకొని దీన్ని నివారణ చేసుకోవచ్చు. ముఖ్యంగా మన తెలంగాణ జిల్లాలో తెల ఈ జింక్ ధాతు లోపం చాలా వరకు గమనించడం జరుగుతుంది. కాబట్టి పంట వేసుకునే ముందే ఎకరానికి ఇరవై కేజీల చొప్పున దుక్కిలో వేసుకొని దీన్ని నివారణ చేసుకోవచ్చు.